ఉత్తరాంధ్ర ఏజెన్సీ ప్రాంతాల్లో సంప్రదాయబద్ధంగా జరుపుకునే పండుగే ఇటుకల పండుగ. ఈ పండుగకు ఆ పేరు ఎలా వచ్చినా గిరిజనుల్లో మాత్రం చాలా ప్రత్యేకమైనది. ఏటా శివరాత్రి తర్వాత ఈ పండుగను గిరిపుత్రులు ఆహ్లాదకరంగా ఆనందంగా జరుపుకుంటారు. ఇటుకల పండుగ సమయంలో గిరిపుత్రులు సంప్రదాయాలను ఖచ్చితంగా పాటిస్తారు. మొదట్లో నెల రోజుల పాటు జరుపుకునే ఈ పండుగ ప్రస్తుతం పదిహేను రోజులు, ఏడు రోజులకు తగ్గి చివరకు మూడు రోజులకు పరిమితమైంది. ఏజెన్సీలోని దాదాపు అన్ని గ్రామాల్లో ఈ పండుగను జరుపుకుంటారు. వ్యవసాయ పనులు ప్రారంభానికి ముందు ఈ పండుగ వస్తుంది. పండుగ సమయంలో ఊర్లోని మగవారంతా వేటకు బయటకు వెళ్లాల్సిందే. మగవారిని ఊర్లో ఉండనీయరు. ఊర్లో చిన్న చిన్న పోటీలు కూడా నిర్వహిస్తారు. బాణాలు లేదా నాటు తుపాకీతో కోడిగుడ్డును కొట్టాలి. ఆ పోటీలో గెలుపొందిన వారికి వేటాడిన జంతువుల్లో నచ్చిన భాగాన్ని ఇస్తారు. మిగిలిన వేటను ఊరంతా కలిసి వండుకుంటారు. ఇలా తొమ్మిది రోజుల పాటు పండగని ఆనందంగా ఆహ్లాదకరంగా జరుపుకుంటారు. ఇక మహిళలు ఆదాయం కోసం తమ గ్రామాలు కానుకొని ఉన్న ఘాటు రోడ్లపై తాడుతో టోల్గేట్ను ఏర్పాటు చేస్తారు. ఐదు నుంచి పది మంది వివిధ వయసులకు చెందిన స్త్రీలు ఈ టోల్గేట్ నిర్వహిస్తూ ఉంటారు. ఆ మార్గం నుంచి వచ్చిపోయే వాహనాల నుంచి డబ్బులు వసూలు చేస్తారు. దీనినే తాచేరు అంటారు. రూపాయి నుంచి ఎంత ఇచ్చినా తీసుకుంటారు. డబ్బులు ఇవ్వకుండా వెళ్లే వారిపై పసుపు దురదగుంటాకు కలిపిన నీటిని చల్లుతారు. ఇలా వసూలు చేసిన డబ్బును ఏ రోజుకు ఆ రోజు తమ గ్రామంలో జరిపే ఉత్సవాల కోసం వినియోగిస్తారు. పండుగ సమయంలో ఏజెన్సీలో పర్యటించేవారు ఎంతటి వారైనా మహిళలకు తాచేరు ఇచ్చి వెళ్లాల్సిందే. గిరిజన మహిళలు ఏర్పాటు చేసే ఈ టోల్గేట్లు ప్రతి కిలోమీటర్కు ఒకటి చొప్పున ఉంటుంది. కాబట్టి ఇటుకల పండుగ సమయంలో ఈ మార్గంలో ప్రయాణించేవారు సంచి నిండా చిల్లర పట్టుకుని వెళ్లాల్సిందే. ఎంత ఇస్తున్నారనేది చూడరు, ఎంతో కొంత తమ పండుగకు ఇస్తున్నారా లేదా అనే చూస్తారు. సుమారు తొమ్మిది రోజుల పాటు వసూళ్లు ఉంటాయి. వసూలు చేసిన మొత్తంలో పండుగకు అవసరమైన సరుకులు కొనుగోలు చేసి ఒకరోజు రాత్రి గ్రామస్తులంతా ఒక చోట చేరి వంటలు వండుకొని పండుగను జరుపుకుంటారు. ఈ సందర్భంగా దింసా నృత్యం చేసుకుని ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. దీంతో ఇటుకల పండుగ కూడా ముగుస్తుంది. అనంతరం గిరిజనులు తమ తమ వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు.